Hi friends, welcome to telusuko nerchuko YouTube channel. Friends, Andhra Pradesh ప్రభుత్వం నుండి ఒక జీవో అనేది రిలీజ్ అయింది. వైయస్సార్ పెన్షన్ కానుక అని పెన్షన్స్ అనేవి గవర్నమెంట్ అనేది ప్రొవైడ్ చేస్తుంది కదా. అయితే ఆ పెన్షన్ కోసం అనర్హులు ఉన్నారు అంటే ఆ పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళు కొంతమంది అనర్హులు ఉన్నట్టుగా ప్రభుత్వం గుర్తించింది. దానికి తగినట్టుగా ఒక జీవో అనేది పాస్ చేసింది. అంటే ఎవరైతే అనర్హులు ఉన్నారో ఆ అనర్హులను గుర్తించడానికంటూ ఒక జీవో రిలీజ్ చేసింది. ఆ జీవోలో అది అనర్హులను ఎలా గుర్తించాలి అన్నది ఇచ్చారు. సో ఆ జీవో అనేది ఏంటనేది మనం ఈ వీడియోలో చూస్తాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నుంచి వచ్చే ఇలాంటి అప్డేట్స్ ప్రభుత్వ లేదా ప్రైవేట్ ఉద్యోగాల కోసం కానీ కంప్యూటర్ టెక్నిక్స్ గురించి కానీ ఈ ఛానల్లో అప్లోడ్ చేస్తుంటాం. సో ఎప్పటికప్పుడు మీకు అవి నోటిఫికేషన్ రూపంలో రావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అండ్ మీకు దీనిలో ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు. సో ఇక వీడియోలోకి వెళ్తే ఈ మీరు చూస్తుంది గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి జీవో రిలీజ్ చేసిన జీవో. ఇక్కడ మీరు డేట్ చూడొచ్చు, నవంబర్ 13. నవంబర్ 13న గవర్నమెంట్ ఈ జీవో రిలీజ్ చేసింది. సో అది ఏంటో చూద్దాం. YSR pension Kanuka reverification of certain pensioners ఆ ఇన్స్ట్రక్షన్స్ ఇష్యూడ్. సో ఏవైతే వైయస్సార్ పెన్షన్ కానుకలు ఎవరైతే పెన్షన్స్ తీసుకుంటున్నారో దానికోసం రీవెరిఫికేషన్ కోసం ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఈ జీవోలో ఇచ్చారు. సో ఏమి ఇచ్చారంటే, the government has taken up the Navasakam programme during November 2019 and all live pensions were verified. It is observed that some applicants are updating their age in Aadhaar card and applied for pensions. Some applications are sanctioned double pensions in one family and some pensioners were not issued rice card due to their family income limit is either above or any other reason. So ఇక్కడ మనకి మూడు కండిషన్లు చెప్పారండి రీవెరిఫికేషన్ కోసం చూస్తుంది. దేనికోసం అంటే కొంతమంది ఏం చేశారంటే నవంబర్ 2019న నవశకం అనేది దాన్ని గవర్నమెంట్ స్టార్ట్ చేసింది. దానిలో పెన్షన్స్ అనేవి ఇవ్వడం స్టార్ట్ చేసింది కదా, దానికోసం చాలామంది ఆధార్లో వాళ్ళ ఏజ్ని అప్డేట్ చేసుకున్నారు. సో దానికోసం మళ్ళీ కొంతమంది అయితే కొన్ని కుటుంబాల్లో డబల్ పెన్షన్స్ అనేవి వస్తున్నాయంట. సో దానికోసం మరి మూడోది ఏంటంటే కొంతమంది పెన్షన్ కోసం అప్లై చేసుకునేటప్పుడు వాళ్ళ ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది సబ్మిట్ చేయలేదు, లేదు అంటే వాళ్ళ రైస్ కార్డ్ అనేది సబ్మిట్ చేయలేదు. సో దానికోసం అని చెప్పేసి ఈ వెరిఫికేషన్ అనేది స్టార్ట్ చేశారు. అయితే ఈ మూడాట్లకి మనకి కారణాలుగా చెప్తున్నారు. అయితే in view of the above it is advised to reverify the pensions of the following category to ascertain their eligibility. ఏంటంటున్నారు, Aadhaar age updated and sanction pensions, double pensions in one family, pensioners family income exceeds the eligible limits or any other reasons. మూడు చెప్తున్నారండి, ఆధార్ ఏజ్ అప్డేట్ గురించి కానీ, లేదా డబల్ పెన్షన్స్ గురించి కానీ, లేదా ఫ్యామిలీ ఇన్కమ్ ఎక్కువగా ఉన్నదని కారణం కానీ, ఈ మూడు కారణాలుగా ప్రజెంట్ ఈ రీవెరిఫికేషన్ అనేది స్టార్ట్ చేస్తున్నారనమాట. సో దీనికోసం ఏం చేశారంటే ఎవరైతే వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ ఉన్నారో వాళ్ళకి, లేదా వెల్ఫేర్ డెవలప్మెంట్ సెక్రటరీ ఉన్నారో వాళ్ళ లాగిన్స్లో ఇవి రీవెరిఫికేషన్ కోసం కొంతమందివి ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేవి తీసుకుంటున్నారు. వాళ్ళ నేమ్స్ కూడా వాళ్ళకి ఎలిజిబిలిటీ లిస్ట్ అనేది వచ్చింది. సో వాళ్ళవన్నీ కూడా ఒకసారి మళ్ళీ అప్డేట్ అంటే ఆధార్ అప్డేట్ హిస్టరీ అని చెప్పేసి ఆన్లైన్లో మీరు డౌన్లోడ్ చేసి వాళ్ళకి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఎవరివైతే ఈ నేమ్స్ వచ్చాయో వాళ్ళందరూ కూడా సబ్మిట్ చేస్తే వాళ్ళు మళ్ళీ రీవెరిఫై చేస్తారు. రీవెరిఫై చేసి వాళ్ళ లాగిన్లో వాళ్ళు అప్లోడ్ చేస్తే అవి ఎంపీడీఓ కానీ మున్సిపల్ కమిషనర్ లాగిన్లో అవన్నీ ఉంటాయి. వాళ్ళు రీవెరిఫికేషన్ చేసి వాళ్ళు ఎలిజిబుల్ ఒకవేళ అయితే వాళ్ళకి ఏం చేస్తారంటే తిరిగి మళ్ళీ పెన్షన్ అనేది ఉంచుతారు. లేదంటే వాళ్ళు ఎవరైతే అప్డేట్ చేసుకున్నట్టుగా వాళ్ళు అనిపించిందంటే వాళ్ళు ఇన్ఎలిజిబుల్ చేస్తారు. దానికి తగ్గట్టుగా కొన్ని డాక్యుమెంట్స్ మీరు సబ్మిట్ చేయాల్సి వస్తుంది. ఏమంటే ఆధార్ కాకుండా ఆధార్కి ఏవైతే మీరు డేట్ ఆఫ్ బర్త్ చేంజ్ చేసుకున్నారో ఒకవేళ ఇన్ కేస్ ఆధార్ వాళ్ళు తీసుకునే వేరేది ఏమైనా సరే, అంటే వేరే ఐడి ప్రూఫ్లో ఏమైనా సరే అదే డేట్ ఆఫ్ బర్త్ మీద ఉండుంటే, మ్యాచింగ్ డేట్ ఆఫ్ బర్త్ ఉండుంటే అది కూడా మీరు సబ్మిట్ చేయాల్సి వస్తుంది. అప్పుడు మళ్ళీ మీరు ఎలిజిబుల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో అంతవరకు కూడా వాళ్ళని ఎలిజిబుల్ చేస్తారన్నమాట. సో అందుకని రీవెరిఫికేషన్ అనేది స్టార్ట్ చేశారు. ఇది నవంబర్ 15 కల్లా, సారీ ఇది డిసెంబర్ 15 కల్లా ఈ రీవెరిఫికేషన్ అనేది కంప్లీట్ చేసేయాలి. సో డిసెంబర్ 15 కల్లా కంప్లీట్ చేస్తే నెక్స్ట్ జనవరి 1 నుంచి ఎవరైతే ఎలిజిబుల్ ఇన్ఎలిజిబుల్ ఉన్నారన్నది వాళ్ళు డేటా అనేది మళ్ళీ అనౌన్స్ చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, సో ఇది గవర్నమెంట్ నుంచి వచ్చిన జీవో. ఈ జీవో నేను ఇక్కడ మన డిస్క్రిప్షన్లో కూడా నేను లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. సో అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.